అత్తయ్య
హే తల్లి,
అత్తయ్య ఎలా ఉన్నావు? ఎన్ని రోజులు అయిపోయింది నిన్ను చూసి.
I miss యూరా.
ఎంత మిస్ అవుతున్నానో తెలుసా?
అవునా?
అసలు చిన్నప్పుడు నన్ను ఎంత బాగా చూసుకున్నావు నువ్వు.
ఇప్పుడు కూడా బాగా చూసుకున్నాను.
హాస్టల్లో కూడా నువ్వు ఎంత గుర్తొస్తున్నావో తెలుసా నాకు.
నా బంగారమే, నన్ను మర్చిపోలేదే నువ్వు అసలు.
చిన్నప్పుడు ఎంత ముద్దుగా అన్నం. నిన్నెట్లా మర్చిపోతా అత్తయ్య?
దా అన్నం తినిపిస్తా, లైఫ్ అంతా నేను తినిపిస్తాను, అర్థం చేసుకోవే.
ఓకే. ఆహా, ఎందుకు చేసుకున్నా, చక్కగా చేసుకుంటాను.
చేసుకుంటా బావని.
ఏడి బావ ఎక్కడున్నాడు?
బావ బయటికి వెళ్ళి వచ్చాక మాట్లాడుతుంది.
ఇంత అందంగా ఉంటావేంటి అత్తయ్య నువ్వు?
నా అందం నీకే వచ్చింది కదే.
లేదు లేదు, బావకు వచ్చింది, అందుకే నేను పడిపోయాను బావకి.
కట్ కట్, పర్వాలేదు,
లక్ష్మి,
ఆ వదిన, రండి ఇలా వచ్చి
మర్యాదల తర్వాత శైలు ఎక్కడ?
కూర్చోమ్మా, మాట్లాడు, కూర్చోమ్మా.
మీరుండండి అన్నయ్య గారు.
కూర్చో వదిన. ఏమైంది వదిన?
శైలు ఎక్కడ?
శైలు బయటికి వెళ్ళారు.
బయటికి వెళ్ళడం ఏంటి? అసలు ఇక్కడికి ఎప్పుడు వచ్చిందమ్మా?
మీకు చెప్పొచ్చాను వదిన.
నాకు చెప్పలేదు.
నువ్వు నువ్వు కూర్చోమ్మా, ముందు కూర్చొని మాట్లాడు.
మీరు ఉండండి అన్నయ్య గారు.
ఇప్పుడు ఏమైంది వదిన?
శైలు ఎప్పుడొచ్చింది మీ ఇంటికి?
ఇంటికి మన ఇంటికే కదా వచ్చింది.
వచ్చినప్పుడు నాకు ఇంటిమేట్ చేయాలని తెలీదమ్మా నీకు?
తను చెప్పానని చెప్పింది.
నువ్వు నాకు ఫోన్ చేసి చెప్పొద్దా? కనీసం మీ అన్నయ్యకి చెప్పావా?
చెప్పలేదు వదిన, నాకు తెలియదు ఆ విషయం. తను చెప్పొచ్చానని చెప్పింది.
సరే, ఇన్ని రోజులు ఎన్ని రోజులైనా తీసుకొచ్చి శైలుని ఇక్కడికి?
వన్ వీక్ అవుతుంది.
నాకు వన్ వీక్ నుంచి ఎందుకు చెప్పలేదు నువ్వు?
ఆ విషయం నాకు తెలియదు వదిన. మీకు చెప్పే వచ్చానంది కాబట్టి నేను అడగలేదు.
వారం రోజులుగా ఇక్కడ ఏం చేస్తుంది?
ఏం చేస్తుంది? బావతో ఉంటుంది, ఆడుకుంటారు, బావ బావ మరుదులు ఏం చేస్తారు?
ఏంట ఏంటన్నయ్య గారు ఏంటన్నయ్య గారు పెళ్ళి పెళ్ళి కాని అమ్మాయిని అలా పెళ్ళి పెళ్ళి కాని అమ్మాయిని ఇంట్లో ఇంట్లో ఎలా
ఏం చేస్తారు? వెళ్ళారు, ఎస్కేషన్కి వెళ్ళారు. ఇప్పుడు తప్పేమైందమ్మా? నువ్వు మరీ ఘోరంగా చెప్తావు.
మీరు ఆగండి ఒకసారి.
ఉంచుకుంటారు మీరు? ఇంట్లో ఎలా ఉంచుకుంటారు పెళ్లి కాని అమ్మాయిని?
వెళ్ళిగా ఏమైంది ఇప్పుడు? బావ బావమరుదులే కదా, రేపు ఎప్పటికైనా అవుద్ది కదా తల్లి.
అప్పుడు అలా ఎలా కుదురుతుంది? పెళ్లి కాని అమ్మాయిని యాని ఇంట్లో ఉంచుకున్నారు మీరు?
ఆర్గ్యూ చేయకండి వదిన,
ఏమి ఎలా ఎందుకు ఉంచుకోరు?
నువ్వు ఉండవు.
ఎందుకంత విషయం చేయకండి.
మా కోడలు మేము ఉంచుకోకూడదా ఏంటి?
నీకు కూతురుంటే ఎలాగ చేస్తావా? నా ఇంట్లో ఉంటే నువ్వు ఒప్పుకుంటావా?
నాకు నమ్మకం ఉంది వదిన, మీకు నమ్మకం లేకపోతే
నువ్వు మాట్లాడు.
చాలమ్మా, నువ్వు భలే చెప్తావు ఇంటికి వచ్చిన కోడల్ని.
చెప్పండి.
అసలు మీరు నాకు చెప్పకుండా మా అమ్మాయిని ఏమని తీసుకొచ్చారు? ఏమని తీసుకొచ్చారు?
తను ఇంట్లో చెప్పొచ్చాను వదిన.
ఇవన్నీ అనవసరం అమ్మా నాకు. వారం రోజులు ఏమని నాకు చెప్పకుండా నీ ఇంట్లో ఉంచుకున్నావు నాకు?
ఏంది చెప్పేది నీకు? పెద్ద ఇదిగా ఈ చెల్లమ్మని గౌరవిస్తుంటే ఏందమ్మా చెప్పేది?
ఏంటండి అలా మాట్లాడతారు? ఏంటండి? ఏంటి మీరు మాట్లాడేది?
భార్యాభర్తలు ఏంది చూసుకునేది?
ఏంటి భార్య?
ఆగండి వదిన, ఏంటి అసలు పెద్ద చిన్న లేకుండా ఏం అసలు మొగడిపై చేసుకున్నారు?
ఏంటమ్మా పెళ్ళి
అసలు ఏమనుకుంటున్నారు మీరు?
అంటే మీరు కోడలుగా చేసుకుందామని నా కూతురిని ట్రాప్ చేస్తున్నారా?
ఒక మగవాడి మీద చేయి చేసే ముందు ఒక్కసారి ఆలోచించి చేయి చేసుకోండి.
అసలు నాకు మీ ఇంటికి నా మా అమ్మాయిని పంపించే ఉద్దేశం నాకు లేదు.
ఏదైనా ఉంటే మన ఇద్దరం చూసుకోవాలి.
ఎందుకు ట్రాప్ చేస్తున్నా కూతుర్ని?
ఎవరు చేశారు?
మరి
మీ అమ్మాయి బాగా ఇష్టపడుతుంది.
Cut cut cut
నాకు అసలు ఇష్టం లేదు.
roll.
Rolling sir.
ఇంకా యాక్షన్ చెప్పిన అన్ని గుర్తున్నాయా? మళ్ళీ చెప్పాలి. Camera roll.
Rolling sir.
ఎవరు మాట్లాడితే వాళ్ళు ఫోకస్లో ఉండాలి. మనం కెమెరా రోలింగ్ యాక్షన్.
బా అంటే ఇంత అందంగా ఉన్నాడు.
లేదు,
బా ఇంత బాగున్నాడంటే.
ఎట్లా రియాక్ట్ అవుతాడో ఏంటో. లుక్ ఏంటే
చూసారా మీ అమ్మ ట్రై చేస్తారా?
ఓయ్, నా వల్ల కాదు.
యాక్ట్ అని తెలియదు ఎప్పుడు
వైట్ షర్ట్లోనే ఇంత బాగున్నాడు, బ్లాక్ షర్ట్ వేస్తే
తేజ
ఒకసారి చేద్దామా?
Hello, excuse me sir. Hello.
అమ్మో,
ఏంటి? ఆ? ఏంటి
చాలా బాగున్నారండి మీరు.
చెప్పడానికి చాలా ఓకే, thank you.
మీ పేరు?
పేరు, ఊరు, అడ్రస్ తెలుసుకుని ఏం చేస్తారు?
Try చేస్తాను,
బాగున్నారు
ఆ?
ట్రై చేస్తాను
మధ్యలో నీ ఇన్వాల్వ్మెంట్ ఏంటి?
అంటే.
మా ఫ్రెండ్
ఇద్దరు ట్రై చేస్తున్నారా?
ఆ, లేదు లేదు లేదు, నేను ఒక్కదాన్ని.
ఓకే,
హెల్ప్ చేస్తాను.
హెల్పా?
నో అక్క, సరే మీరు బాగున్నారు. మీ నెంబర్ yes
నా number twenty one.
Twenty one కాదు, call number
Roll number, call నెంబరా? చెప్పను.
ప్లీజ్ చెప్పొచ్చు కదా.
బేసిక్గా నేను మెంటల్ అండి.
ఆల్రెడీ కమిటెడా? అది నాకు కమిట్ అవ్వచ్చు కదా ప్లీజ్.
అవ్వాలంటావా? కట్నం ఎంత ఇస్తారేటి?
నేనే మీకు పెద్ద కట్నం.
ఆహా, అంటుకొని వచ్చేద్దరు కానీ ఇంటికి.
ప్లీజ్ ప్లీజ్. ఎందుకండి అంత కోపంగా మాట్లాడతారు?
అరే భయం లేదండి మీకు ఇంకా.
చూడ్డానికి ఇంత అందంగా ఉన్నావు, ఎందుకంత ఓవరాక్షన్ చేస్తున్నావు?
అదే నా పొగరు, అదే నా యాటిట్యూడ్. ఓకే సరేనా?
కట్. ఏంటి ఎన్నిసార్లు తిరిగినా, సంవత్సరాలు తిరిగినా అసలు నా వైపే చూడవేంటి నువ్వు?
ఏంటి చూడను? ఎందుకు చూడాలి?
చూడు, చూస్తే కదా తెలుస్తుంది.
చూడను, నాకు ఇష్టం లేకుండా ఏం చూడాలి నిన్ను?
నన్ను చూస్తే కదా నా నా నాకు తెలుస్తుంది.
నాకు చూడాలని లేదు, నాకు చూడాలని లేదు.
అనిపించుకో ఒకసారి.
అనిపించుకోను. ఎందుకు అనిపించుకోవాలి?
ఎందుకని అనిపించుకో ఒకసారి.
ఎందుకు అనిపించుకోవాలి?
నేను ఇన్ని సంవత్సరాలు ప్రేమించాను, ఇన్ని చాక్లెట్లు ఇచ్చాను, కప్పులు ఇచ్చాను, కప్పులు నీకోసం కప్పులు కడిగాను.
ఎవరమ్మన్నారు? నేను తీసుకున్నానా? నేను తీసుకున్నానా?
ఆ?
నేను తీసుకున్నానా? చూపించి తీసుకున్నట్టు తీసుకున్నాను అన్నావు కదా.
ఏది నువ్వు తీసుకున్నా నేను అక్కడ పెడితే నువ్వు తీసుకున్నట్టే అని.
నేను తీసుకోలేదు, నేను తీసుకోలేదు, నేను తీసుకోలేదు.
నీకోసం కొన్నాయి నీకే ఉంటాయి.
నువ్వు ఎవడు వదిలేసి వెళ్ళమన్నాడు నిన్ను?
వదిలేసి వెళ్ళమంటే నీకోసం ఇచ్చాను.
నువ్వు అక్కడ పెట్టి వెళ్ళావుగా, అయిపోయినాయి, నాకు సంబంధం లేదు, నేను నాకు అనవసరం
నువ్వు అక్కడ పెట్టానంటే నీకే కదా ఇచ్చింది. అనవసరం అంటే ఎట్రా?
అంతే. అది ఎవడు ప్రేమించమన్నాడు?
నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నా, నా ప్రేమ కనిపించలేదా నీకు?
కనిపించట్లా, స్పెట్స్ ఉన్నాయి, గుడ్డిదాన్ని.
ఎందుకని? స్పెట్స్ తీసేయి, వేరే స్పెట్స్ కొనిస్తా, వేరే స్పెట్స్ కొనిస్తా.
తీస్తే అస్సలకి కనిపించదు. ఏ మంత్రం కూడా చూసి మాట్లాడను. తీసానా? అవసరం లేదు, నాకు ఉన్నవి చాలు.
నా మాటిని బాగుపడతావు, రాణి అవుతావు, అందలం ఎక్కిస్తా, నా గుండెల్లో పెట్టి చూసుకుంటా.
విన్నాం, బాగుపడినాం, అవ్వను అస్సలు మా నాన్నకే రాని నేను చాలు, అవసరం లేదు, నాకున్న గుండె చాలు చాలు.
నా మాట నువ్వు. Rolling sir. Action.
Yeah yeah done.
అల్లుడు ఏంటి
ఏంటి మంచిగా వేసినట్టున్నావుగా?
మరి?
నేను తెలుసుకుంటా.
నేను కోడలు కోడలు అయిపోతే నాకు పనే అవ్వదు. అక్కడే మీ అత్త, ఇక్కడే నువ్వు. అందరూ వసూలు చేసేవాళ్ళే తప్పితే నా జోబులో కోడలికి ముద్ద ఎప్పటికైనా పెట్టారా? ఇప్పుడు ఏంటి పరిస్థితి చెప్పు.
ఇంటికెళ్ళి అక్కయ్య ఉంటుంది నీ చేతిలో.
అయ్యి బాబు, మీ అత్తతో నేను పడలేను రో. బయటకు వచ్చి ఎలాగైనా పడతాను కానీ మీ అత్తతో నేను ఇంట్లో పడలేను. నాకు ఈ సిచ్యువేషన్, ఈ టార్చర్ నేను భరించలేను. బయటికి వెళ్ళి ఎంత అయినా చేసుకుంటాను. ఓకే
రే అప్పిగా దా,
అల్లుడు.
ఇంత బాగా వేసినట్టున్నావు.
మరి అక్కడేమో మీ అత్తతో టార్చర్ పడలేకపోతున్నాను, ఇక్కడ బయటకు వచ్చి నువ్వు ఏం చేయమంటావు?
ఇంటికెళ్ళు అక్కయ్య కదా. డబ్బులు ఏవి అసలు?
ఏంటి అల్లుడు డబ్బులు డబ్బులు అంటావు? అక్కడేమో మీ అత్త టార్చర్ పడలేకపోతున్నాను, నువ్వు ఎక్కడికి వచ్చి డబ్బులు డబ్బులు అంటావు. నేను ఎక్కడి నుంచి తేవాలి? మీ అత్త టార్చరే పడలేకపోతున్నాను. ఇప్పుడు నువ్వు మరి క్వార్టర్ మీద క్వార్టర్లు అయిపోతే నాకు కిక్కు ఎక్కదు.
ఏంటి బాగా వేసినట్టున్నావుగా?
అది
ఇంటికెళ్ళు అక్కయ్యతో ఉంటుంది.
అత్త తర్వాత ముందు నేను, ఇదే నాకు ముందు అత్త, తర్వాత మీ అత్త.
వినవా ఏంటి?
విన్నా.
ఏ ఎంత కటౌట్ లాంటి మనిషిని పెట్టుకొని నువ్వేంటి ఇలా?
ఎందుకనాలి? So what, so what?
So what అంటే ఏంటి?
ఏంటి నీకేం కావాలి ఇప్పుడు?
అదే ఇంగ్లీష్లో సో what అంటే ఏంటి? తెలుగులో చెప్పా.
అంటే నీకేం కావాలి ఇప్పుడు?
ఉం?
నీకేం కావాలి ఇప్పుడు?
నా దగ్గర చాక్లెట్లు తీసుకున్నావు, ఫ్లవర్స్ తీసుకున్నావు.
కంటిన్యూషన్ ఇవ్వు.
ఏం కావాలన్నప్పుడు
నీకేం కావాలని అడిగింది, అప్పుడు ఏం చెప్పాలి? నువ్వు కావాలి, నీ ప్రేమ కావాలి, నువ్వే కావాలి అని చెప్పాలి కదా నువ్వు.
నీ లవ్ ప్రపోజల్ కావాలి.
I love you.
ఎన్నిసార్లు చెప్పా నీకు వద్దని?
ఏ
అసలు అంటే నాకు ఇష్టం లేదు ఎలా?
ఎందుకు ఇష్టం లేదు చెప్పు.
ఎందుకు ఇష్టం ఉండాలి? ఎందుకు ఉండాలి?
ఎందుకు సర్రమ్మా నేను చేసి చూపి.
ఇంత అందగాడిని, ఇంత హైట్ ఉన్నాను.
చాక్లెట్లు, ఫ్లవర్స్
ఎప్పుడు ఇచ్చావు? ఎప్పుడు ఇచ్చావు?
మర్చిపోయావు అప్పుడే?
ఎప్పుడు ఇచ్చావు బా నువ్వు?
బాగా గుర్తు తెచ్చుకో అక్కడ.
చాలా గుర్తు తెచ్చుకున్నాను.
ఏం గుర్తు తెచ్చుకున్నావు? గుర్తు తెచ్చుకుంటే ఎలాగ ఉంటావా చెప్పు.
నువ్వు ఎప్పుడు ఇచ్చావు? నేను ఎప్పుడు తీసుకున్నా? ఏది ప్రూఫ్ చూపి.
ప్రూఫ్ ఉండాలా?
ఆ, ఉండాలి. మరి ఎప్పుడు ఇచ్చావు?
నువ్వు తిన్న ప్రేమ దశలాగా ఏమనగా కవర్లో ఫ్లవర్ ఎండిపోయిన ఫ్లవర్లే పెట్టుకుని రావాలా ఏంటి?
చాలు చాలులే, వెళ్ళి పని చూసుకో. వెళ్ళు వెళ్ళు బయలుదేరు బయలుదేరు వెళ్ళు.
ఎక్కడికి?
సర్లే నాకు ఫోన్ వస్తుంది, వెళ్ళు. నాకు పని ఉంది, నీలా ఖాళీగా లేనులే.
ఆ, నీకు ఫోన్లు వస్తాయిలే, నాకు తెలుసులే. నీలాంటి వాళ్ళందరికీ ఫోన్లే వస్తుంటాయి.
ఆ, సరే.
ఇక్కడ ఇంత చెట్టు అంత
ఆ, వస్తాయి.
ఏం
మనిషిని నేను పెట్టుకుంటే నీకు నేను కనపడట్లేదా అని అనాలయ్యా.
ఇక్కడ ఈ కటౌట్, ఇలాంటి కటౌట్ కనబడుతుంటే ఇంకెవడు కనబడుతున్నాడు అమ్మమ్మ నీకు?
కనిపించట్లేదు, స్పెట్స్ ఉన్నాయిగా.
ఆ, అందుకే స్పెక్స్ పెట్టుకున్నట్టుకున్నావు నువ్వు.
Thank you.
నువ్వు అప్పుడైనా ప్రిన్సిపల్స్ తీయచ్చుగా అనాలా.
ఆ, నా పేరు దగ్గర మోసం చేసాడు కదా.
నువ్వు కూడా సరైన రా అబ్బాయి అనాలి.
కాఫీ టీ ఏం తీసుకుంటారండి? పాపని తీసుకురండి.
నేను తీసుకొస్తాను.
అమ్మ ఝాన్సీ, పాపని తీసుకురా.
నేను వెళ్తాను.
సరే.
ఏమైందండి? ఏమైందండి?
స్లాప్ చేసినప్పుడు చూడు ఒకసారి ఒకసారి రైట్ ఫోల్డ్ రెండు చేతులతో పట్టుకొని వెనక్కి వంచు, వెనక్కి వంచి రివర్స్లో నువ్వే స్లాప్.
అంతే, పడిపోతాడు.
రైట్.
ఓకే, మళ్ళీ తిప్పుకునేదంతా లేదు.
రైట్, ఈజీ ఉందా?
ఓకేనమ్మా?
మళ్ళీ ఒకసారి చూడు. రైట్, అది అది రైట్ రైట్.
మీరు రెడీయా? అలా రెడీ?
మీరు వెనక్కి ఉండాలి, ముందుకు రాకండి.
బాబు ఇటు రావాలి. All of you ready?
Sir.
Okay.
Hand ఇక్కడికి ఇక్కడికి లాక్ చేసి ఉంచొద్దు, కొట్టద్దు, ఫ్లో చేయి. రైట్, పక్క నుంచి ఫ్లో చేయి.
Roll camera, action.
ఎక్కడికి? ఆగండి. ఎవరైతే ఆగండి, మీరు ఆగ- ఆగండి, జరుగు. ఆగండి. ఏయ్, ఏయ్.
రైట్, స్లాప్. రైట్.
కొద్దిగా ఇక్కడ యాక్షన్ చేయాలి నువ్వు.
ఆగండి.
యాడ నువ్వు ఎటు ఓ అమ్మ కలిపి.
ఒక్కడే కదా కాదు సార్.
అట్లా చూపిస్తే కదా నువ్వు వాళ్ళు చూస్తారా?
షాప్ పట్టుకొని కొట్టేది.
భయపడాలి.
పంచికి నీలో ఎక్స్ప్రెషన్స్ మారిపోయి
దెబ్బ కొడుతున్నప్పుడు నీ ఫీలింగ్ కలగాలి ఇక్కడ. ఆ, మరి అది ప్రాణం పోయాలి. ప్రతి ఒక్కరు సిల్లిగా తీసుకోవద్దు ప్లీజ్. ఇప్పుడు వాళ్ళు కొట్టే దెబ్బలకి నువ్వు భయపడి పోవాలంటే, భయపడినట్టు వాళ్ళు కనపడాలంటే నువ్వు ఏం చేయాలి? పారిపోకూడదు.
పెడితే ఆటోమేటిక్
దెబ్బ పడినప్పుడు భయపడి ఎక్స్ప్రెషన్ చూపించి పారిపోవాలి.
మొత్తం నువ్వు అటు వెళ్ళిపో.
నువ్వు కొంచెం నిదానంగా, కంగారు ఆ, నిదానంగా అది నా
ఫైట్ చేసినట్టు కనిపించట్లేదు. ఓకే, అర్థమైంది.
యాక్షన్.
ఆగు, ఆగు. ఆగు ఆగు. అమ్మా, అయ్యో అయ్యో, అమ్మా.
కొద్దిగా ఇంకా నువ్వు ఫీల్ చేయాలి. Okay, right.
ఇది ఇంకా ఏమీ కొరియోగ్రాఫ్ చేయలేదు సార్. ఆఫ్టర్ then చిన్నది కాదు, ఫైట్ అయితే పెద్దది.
అవును.
విత్ అంటే
ఊరికే చూపిస్తున్నా మ్యూజిక్ ఎఫెక్ట్ తోటి అది బాగా.
యాక్చువల్గా దీంట్లో హీరోయిన్ ఇన్వాల్వ్మెంట్ అనేది ఉండదు. హీరోయిన్ అసలు ఏం లేదు దీంట్లో, కంప్లీట్ డాన్స్.
ఊరికే తోడు పెట్టాను సార్.
అది ఎట్లా ఉందంటే
బ్లాక్, రైట్, అది రైట్. Don't like that guys, don't. ఎక్కువ అయిపోకు, అర్థమైందా? Be and proper. Four, press lock, reverse, twist up, right?
ఆ స్క్రీన్ ప్లే కూడా ఇచ్చాను మాస్టర్.
సార్.
కూడా.
కొంచెం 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 అది వస్తూ ఉండండి. మీ చేతులు వదిలేసేయండి, మీ చేతులు వదిలేసి కొంచెం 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 అది రైట్.
ఎక్కడికి?
కొద్దిగా దారి వదలండి, ఒక సైడ్ వదిలితే.
అవతల పట్టుకుని లోపల ఉన్నట్టు.
Right, right, lock, right, right, lock చేయి, లాక్ చేయి, lock చేయి. Okay, anyway anyway at the same at the same time cross cross on అది కూడా right sir.
No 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 problem. I can okay I can understand. Okay fine. అయిపోయింది. Next Ready, camera roll, action.
okay. Rolling sir. ఓయ్, ఆగు, ఆగు. ఎక్కడికి?
ఎవరు మీరు?
ఎవరైతే ఆగమన్నాను, ఆగు ఆగు ఆగు.
మమ్మల్ని వెళ్ళనివ్వండి ప్లీజ్, సైడ్ ఇవ్వండి.
ఎక్కడికి? ఎ- ఎలా పక్కన.
లాగే ఒక గర్ల్ ఒక గర్ల్
పట్టుకున్నప్పుడు ఫీలింగ్ ఏది?
అలానే ఇయ్యని పెట్టాను సార్, నవ్వినట్టు అనిపించింది.
నువ్వు ఇటు తిరిగినప్పుడు పెట్టావు నాన్న, మేము చూస్తున్నాం. ఎప్పుడు నువ్వు వస్తుందో మాకు కనపడుతుంది.
తను రాంగ్ నువ్వు రాంగ్ ఇంకా సీన్ అవ్వలేదు, నువ్వు రాంగ్.
సీన్.